హసన్పల్లిలో ఇరవై ఏడు లక్షల స్కామ్ ఏం జరిగిందో దాన్ని ఖచ్చితంగా ఛేదించి ప్రతి ఒక్కరికి న్యాయంగా డబ్బులు వసూలు చేసి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నా. అది కొంచెం మొన్న పోయి రాష్ట్ర నాయకులతో, రాష్ట్ర బ్యాంక్ వాళ్ళతో మాట్లాడితే సార్ కొన్ని రోజుల్లోనే మేము వెళ్ళి ఒక ఆరు మందితో ఒక కమిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా మేము ముందుకు పోతామని చెప్పిండ్రు. కాకపోతే వచ్చే వారం ఖచ్చితంగా వాళ్ళు పంపించి ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసి మీకు డబ్బులు తొందరగా వచ్చేటట్టు నా చర్యలు తీసుకుంటానని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఈ విషయము నేను ఈజీగా తీసుకోవట్లేదు, చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఇది ఖచ్చితంగా అయి తీరుతుందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నన్ను ఆహ్వానించి న్యాయం ప్రకారం మీరు ఈ రోజు కూడా వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేయండి, మిమ్మల్ని నేను ఏమన్నా విడిచిపెట్టేస్తా, మాఫ్ చేస్తా. ఇంకోటి, పాపం పైసా ఎప్పుడు కూడా ఇంకది, దానికి వడ్డీతో సహా వసూలు చేసే బాధ్యత నాది. ఒకవేళ స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే క్రిమినల్ కేసులు ఏ విధంగా పెట్టాలి, ఏం చేయాలి అన్నీ మాకు తెలుసు. మీరు అనుకుంటుండొచ్చు మేము కోర్టుకు పోయినాము, మేము స్టే తెచ్చుకుందామని చెప్పేసి రకరకాల కేసులు తోడి డబ్బులు వసూలు చేసే బాధ్యత నాది. ఆడోళ్ళ ఉసురు తలిగినోళ్ళు ఎప్పుడు మంచిగా కారు, మా బాగుపడరు. ఆ విషయం వాళ్ళు ఎవరైతే దొంగతనం చేసిండ్రో వాళ్ళు, వాళ్ళకు దొంగలకు సపోర్ట్ చేస్తున్నటువంటి నాయకులు కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనప్పటికీ హసన్పల్లిలో ఇరవై ఏడు లక్షల స్కామ్ ఏం జరిగిందో దాన్ని ఖచ్చితంగా ఛేదించి ప్రతి ఒక్కరికి న్యాయంగా డబ్బులు వసూలు చేసి కార్యకర్త వెనక తిరగవలసిన పరిస్థితి నేను కల్పిస్తా అని చెప్పేసి మనం చేస్తున్నా. ఇంకో ముఖ్య విషయం, ఇక జరిగినటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి పొదుపు సంఘం సంబంధించినటువంటి అక్రమము అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి అక్రమం. ఓకే, అసొంటి దొంగను ఈ దొంగ నాయకులు ఏదో ప్రొటెక్ట్ చేయడానికి చెప్పేసి ఏదో నేను మేము చాలా తెలివిమంతులం అని చెప్పేసి దొంగ ఎంట దొంగలకు సద్దులు మోస్తున్నారు. ఓకే, అటువంటి కార్యక్రమము ఇక జరగది. ఇప్పుడే చెప్పిండ్రు ప్రదీప్ అన్న, కలెక్టర్ సాబ్ పోయినా కూడా ఈ సమస్యను నేను రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో దీన్ని తీసుకుపోయినా ఈ గ్రామంలో నాకు నేను పోయిన గత రెండు వారాల కింద పోయి ఈ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేస్తామన్న హసన్పల్లిలో చేసిండ్రా గ్రామస్తులను కలిసి.